Hi hello everyone, welcome back to my channel అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ వీడియోలో రెసిపీ వచ్చేసి ఆలూ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఆలూని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోవాలండి. ఇక్కడ నేను విజిల్ కుక్కర్లో బాయిల్ చేసుకున్నాను, మీరు నార్మల్గా బౌల్లో అయినా కూడా బాయిల్ చేసుకోవచ్చండి. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత వీటికి ఉన్నటువంటి పీల్ మొత్తం ఇలా తీసుకోవాలండి. ఇలా అన్ని ఆలు ముక్కలకి ఇలా పీల్ తీసుకొని పక్కన పెట్టుకొని ఇలా కొంచెం కొంచెంగా స్మాష్ చేసుకోవాలండి. కొంచెం మెత్తగా ఉడికాయి కదండి, వీటిని ఇలా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇందులో వచ్చేసి మనము ఆవాలు అనేది యాడ్ చేసుకోవాలండి. ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఆవాలు అనేది బాగా హీట్ అయ్యాక కరివేపాకు, ఆవాలు యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి బాగా చిట్టుపట్టలాడిన తర్వాత, బాగా ఫ్రై అయిన తర్వాత మనము నాలుగైదు పచ్చిమిర్చిలు చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి, ఇందులో వేసుకోవాలండి. పచ్చిమిర్చి అనేది బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. చూసారా, బాగా ఫ్రై అయిందండి. తర్వాత వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలండి. ఇక్కడ నేను చిన్న ఆనియన్స్ తీసుకున్నానండి. చిన్న ఆనియన్స్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫ్రై లేక కానీ కర్రీస్ కానీ చిన్న ఆనియన్స్ అనేది చాలా బాగుంటుంది. ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపుని యాడ్ చేస్తున్నానండి. చిటికెడు పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి అంతా కూడా బాగా మిక్స్ చేస్తున్నానండి. అడుగంటకుండా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా బాయిల్ చేసినటువంటి పొటాటోని స్మాష్ చేసుకున్నాం కదండి, ఆ పొటాటో స్మాష్ని అంతా కూడా ఇందులో వేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ అంతా బాగా కలబెట్టుకోవాలండి. మసాలా అంతా కూడా దీనికి బాగా పట్టేలాగా కలపెట్టుకోవాలండి. కలబెట్టుకున్న తర్వాత చూసారు కదండి, కలర్ఫుల్గా పొటాటో ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. పొటాటో ఫ్రై అనేది చపాతీ లేక కానీ రైస్ లేక కానీ చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇందులో ఆలు బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసామండి. ఇప్పుడు కొంచెం రుచికి సరిపడేంత సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. అడుగంటకుండా చూసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలని అండి. ఈ ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
రైస్ లేక కానీ చపాతీ లేక అయితే చాలా సూపర్గా ఉంటుందండి. రైస్లో అయితే వేడి వేడి రైస్ లేకి అలాగే దీని కాంబినేషన్ ఏదైనా రసం చేసుకుంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో చూసారు కదండి, చాలా అంటే చాలా సింపుల్గా తొందరగా రెడీ అయిపోయే రెసిపీ అండి ఈ ఆలూ ఫ్రై. నెక్స్ట్ వచ్చేసి ఇందులో వాష్ చేసి చిన్న చిన్న కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసుకోవాలండి. వేసుకొని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఒక వన్ మినిట్ పెడితే సరిపోతుందండి. వేడివేడి ఆలూ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకుంటూ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూసారా అండి, వేడివేడి ఆలూ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching this video. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.